మిత్రులారా అందరికీ నమస్తే. కందిరాజు నగర్ ఖానాపురం ప్రాంతంలో ఉన్నాం మనం. వీళ్ళు ఈ కమిటీ నేను ప్రత్యేకంగా రావడానికి కారణం ఏంటంటే వీళ్ళు ఏ సెలబ్రేషన్ చేసినా ఇన్నర్గా నాకు తెలియదు కానీ బయట మాత్రం బాగా అనిపిస్తుంది, బాగా కార్యక్రమాలు చేస్తున్నట్టుగా. వాళ్ళతోనే మాట్లాడదామని అనుకుంటున్నాను కానీ నాకు ఇతర పనుల ఒత్తిడి వల్ల రాలేకపోయాను. శ్రీరామనవమిగా లక్కీగా కలిసి వచ్చింది. సో మళ్ళీ వాళ్ళు కూడా బిజీగా ఉన్నారు కాబట్టి వాళ్ళతోని మాట్లాడిపించే, ఆ కమిటీ ముఖ్యులతోని మాట్లాడిపించే ప్రయత్నం అయితే చేద్దాం. సో వీళ్ళు ఏ సెలబ్రేషన్స్ చేసినా, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, వైదిక కార్యక్రమాలు ఏం చేసినా కూడా ఖానాపురం అంతా పెద్ద ఎత్తున మారుమోగుతూ ఉంటుంది. ముఖ్యంగా టీం మెంబర్స్ని మాట్లాడిపించే ప్రయత్నం అయితే ఈ సందర్భంగా మనమైతే ప్రయత్నం చేద్దాం. మీ పేరు చెప్పండి సార్.
నా పేరు గరగా శ్రీనివాస్.
సార్
మేము గత తొమ్మిది సంవత్సరాలుగా శ్రీరామనవమి వేడుకలు చేస్తున్నాం. ఇది పూర్తి ఆధ్యాత్మికంతో కూడుకుండి కళ్యాణం జరుపుతుంటాం. అయితే మా ఈ కార్యక్రమాన్ని చేసి చూసి ప్రజలు కూడా నిత్యం వాళ్ళ ఇళ్లల్లో ప్రతిరోజు శ్రీరామ కళ్యాణం చేసుకోవాలన్న సంకల్పం రావాలన్న ఉద్దేశంతో ఈ కళ్యాణాన్ని ఆధ్యాత్మికంగా ఎటువంటి వేరే ఆర్థికపరమైన అంశాలు దగ్గర రానికన్నా ఉట్టి ఆధ్యాత్మికంతో ఈ కళ్యాణం జరిపిస్తాము. మేమందరం మేమందరం ఒక కుటుంబ సభ్యులం. మా ఈ ప్రతి ఒక్క ఈవెంట్లో కూడా ప్రతి ఒక్క ఇంట్లోంచి ప్రతి అందరూ పార్టిసిపేట్స్ అవుతారు. ఈ మా యొక్క కళ్యాణం జరిగిందని చూసి ప్రతి ఒక్కళ్ళు చూసిన వాళ్ళందరూ వాళ్ళ ఇంట్లో ప్రతిరోజు శ్రీరామ కళ్యాణం చేసుకోవాలనే విధంగా ఉండాలని మా యొక్క కోరిక. ఇది మా గురుగారి ఊటుకు
సార్ ఫండింగ్ ఎలా సాధ్యమవుతుంది? ఎంత ఖర్చుతో కూడుకున్న వ్యవహారం?
మేము అందరం సమానంగా వేసుకుంటామండి. అదేమో ఎక్కువ తక్కువలు ఏముండవు. ఏమన్నా ఎక్కువ తక్కువలు అయినా సరే మేము మిగతా వాళ్ళం బరాయిస్తాం. ఇది ఎటువంటి ఆర్థిక అంశాలు ముందుకు రావు.
ఓకే
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
sir, right.
జై శ్రీరామ్. మేము అందరం కందిరాజనగర్ కుటుంబ సభ్యులం. నా పేరు నా పేరు క్రాంతి కుమార్. గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ మేము ప్రతి సంవత్సరం శ్రీరామనవమి ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాము. ఇప్పుడు ఈ శ్రీరామనవమి వచ్చిందంటే ప్రతి ఇంట్లో వాళ్ళ ఇంట్లో పెళ్లి జరుగుతున్నట్టుగా మేము అందరం భావిస్తాము. ఒక వారం పది రోజులు ముఖ్యంగా కమిటీ సభ్యులు శ్రీనివాస్ గారు, అంజయ్య గారు, వీరు మన రామప్రసాద్ గారు వాళ్ళు ఎక్కువ ఉత్సాహంతో ఎక్కువ ఉంటారు. దాని తర్వాత అందరూ ప్రతి ఇంట్లో కూడా వాళ్ళ ఇంట్లోనే పెళ్ళి అన్నట్టుగా వాళ్ళు అంతా ఇన్వాల్వ్ అయిపోయి చిన్న పెద్ద లేకుండా పెద్ద చిన్న పిల్లగాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ముసలి వాళ్ళ దాకా అంతా ఇన్వాల్వ్ అయిపోయి ఎంతో చక్కగా ఆహ్లాదకరమైన వాతావరణంలో మేము శ్రీరామనవమి కళ్యాణం, రాములవారి కళ్యాణం, సీతారాముల వారి కళ్యాణం జరుపుకుంటున్నాము. ఇట్లే ఇది ప్రతి సంవత్సరం ఇది కంటిన్యూ అయ్యి అందరిలో ఇది మా ముఖ్యంగా మా కాలనీలో ఐకమత్యం కోసం ఎంతో ఉపయోగపడుతుంది. ఇట్లే కంటిన్యూ చేసుకుని ఐకమత్యంగా మీ అందరం ఉండాలని కోరుకుంటున్నాం.
సో వీళ్ళు ఒక యునైటెడ్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ, అది వ్యాపారాలు, ఉద్యోగాలు, ఇతర పనులు, ఏదైనా ప్రైవేట్ రంగం అయితే రంగం సంబంధించినటువంటి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఏదైతే ఉందో భారతీయ ఆచార వ్యవహారాలకు సంబంధించి, సాంప్రదాయాలకు సంబంధించి మనకి కొట్టొచ్చినట్టుగా కనపడతా ఉంది. సో వాటిని అమలు చేస్తూ సో ఆ, ఇది కార్యక్రమాలు వైదిక హైందవ కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తున్న నేపథ్యం ఉన్నది. సో ఖానాపురం ప్రాంతంలో వీళ్ళు చేసే కార్యక్రమాలు చాలా ఫేమస్గా అనిపిస్తున్నాయి. ఎందుకంటే నేను ఎవరో చెప్తే కాదు, నేను ప్రత్యక్షంగా చూసి వెళ్ళాను గతంలో కూడా కొన్ని ప్రోగ్రామ్స్ కాబట్టి అందుకోసం ప్రత్యేకంగా వచ్చాము. సో ఏదైనా వీళ్ళ ప్రోగ్రామ్ మూడు పువ్వులు ఆరు కాయలు అంటారా, అలా అయితే అలా వందేళ్ళు వెయ్యేళ్ళు కొనసాగాలని చెప్పేసి ఆ విధంగా ఉండాలని వీళ్ళకి వీరికి వీరి కుటుంబ సభ్యులందరికీ కూడా అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి ఆ శ్రీరాముని కోరుకుంటూ నేను Garidepalli Satyanarayana. Thank you, thank you అన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.